తర్వాత మొన్న వచ్చేసి మేము సతీష్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు కూడా అందులో క్లియర్గా మేము ఆయనతో కలిసి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేశాము ఆయనతో కలిసి జర్నీ చేశాము ఒకటే పార్టీలో తర్వాత ఆయన్ని ఏదన్నా విమర్శించాలంటే మా మనసు కూడా అంటే కొంచెం స్టెబిలైజ్ చేసుకొని అంగీకరించాలా ఆయన ఏదంటే అది మాట్లాడుతున్నాడు కాబట్టి దానికే ఇంత కొంత మాకు సమయం పట్టిందని మేము క్లియర్గా చెప్తే దాన్ని కూడా ఆయన వ్యంగ్యంగా అంటే దొంగలు పడిన నెలకు కుక్కలు మురిగినట్టు తర్వాత ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తారని దాన్ని కూడా అది కాదు వ్యంగ్యంగా మాట్లాడడం ఇది అసలు అందులో ఆ సామెత కూడా తప్పే ఆయన చెప్పింది దొంగలు పడిన ఆరు నెలలకు సామెత అది కూడా తెలియకుండా దొంగలు పడిన నెలకు అన్నాడు సరే ఏదైనా మేము కాదు మురిగేది లోకేష్ అనే ఒక ఏనుగును చూసి అతను వైఎస్ఆర్సీపీ మీలాంటి కుక్కలంతా కూడా ఆ ఏనుగును చూసి మరుగుతున్నారు అంతే తప్ప మేమేమి దొంగలబడి ఆరు నెలలకు కాదు మేము క్లారిటీ కూడా ఇచ్చాం మీ మీద మాట్లాడాలంటే కొంచెం మాకు కూడా అంటే కొంచెం అది సమయం తీసుకోవాల్సి వచ్చింది ఎందుకంటే ఒకటే దాంట్లో పనిచేసినాం కాబట్టి ఆయన ఇంకో మాట మాట్లాడుతూ నేను పార్టీని వదిలి వెళ్ళేటప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీలో అందరికీ చెప్పినాను నేను ఇంటికి రమ్మన్నాను చెప్పినానని ఆయన అప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు రెండు మూడు రోజుల్లో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్కు లాస్ట్ డేట్ ఉంది అందరినీ ఫోన్ చేసి ఇంటి దగ్గరికి రమ్మంటే ఎలక్షన్ గురించి మాట్లాడదామని అందరు పోయినారు ఆ తర్వాత నేను కానీ ఇంకా కొందరు చాలామంది తెలుగుదేశం పార్టీలో ఉండే ముఖ్య నాయకులు ఎవరు ఆయన ఇంటికి పోలేదు మాకు అప్పటికే తెలుసు ఆయన ఏదో ఇంకా పార్టీ నుంచి వెళ్ళిపోతానని అక్కడికి పోయిన తర్వాత ఆయన విషయం చెప్పిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ క్యాడర్ ఆ రోజు ఆయన ఇంట్లో భోజనం అరేంజ్ చేసి పెడితే యాభై పర్సెంట్ క్యాడర్ అంతా కూడా అక్కడ భోజనం కూడా చేయకుండా ఆయన దీనికి ఇది చెప్పేదానికే మమ్మల్ని ఇంత దూరం రమ్మన్నామని ఆయననే విమర్శిస్తూ వాళ్ళ ఇంట్లో భోజనం చేయకుండా వచ్చినారు రోజు మాకు బాగా గుర్తుంది నిజంగా నువ్వు అందరినీ కన్విన్స్ చేసి నీకు నిజంగా ఏదో అన్యాయం జరిగిందని చెప్తే తర్వాత మళ్ళా జనరల్ ఎలక్షన్స్లో కానీ ఇప్పుడు కానీ టోటల్ పులివెందుల తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఉంది ఆయన సైడ్ ఒక నాలుగైదు పర్సెంట్ ఏమైనా ఉందేమో మరి నిజంగా ఆ రోజు అందరికీ చెప్పి నేను కన్విన్స్ చేశాను అనేటప్పుడు నీకు నిజంగా అన్యాయం జరిగిందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఫీల్ అయినప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా సతీష్ రెడ్ సతీష్ రెడ్డి వైపు వెళ్ళాలి కదా